అందరికీ నమస్కారం అండి. నా పేరు విశ్వనాథ్ ఆచారి, మైదుకూరు కాన్స్టిట్యున్సీ, కడప జిల్లా. నమో వీరబ్రహ్మణే, నమో విశ్వకర్మణే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు సారథ్యం అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా నూతనంగా ఆయన రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు పార్టీ వైపు మేమున్నామనేటువంటి ఒక భరోసాను ఇస్తూ, అదేవిధంగా జనాలను పార్టీ వైపు ప్రభావితం చేస్తూ ఇరవై ఏడవ తారీఖు ఆయన కడప జిల్లా దేవుని కడప నుంచి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఆ రోజు నేను విశ్వబ్రాహ్మణ రాజకీయ చైతన్య యాత్ర ద్వారా హైదరాబాద్ నుంచి జగద్గురు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి దేవస్థానం వరకు జరుగుతున్నటువంటి పాదయాత్ర ముగింపు ఉండడం కారణంగా నేను ఆ రోజు పాల్గొనలేకపో అవకాశం అక్కడ నాకు రాలేదు. ఇదే విషయం మీద మా ఇన్ఛార్జ్ గారు, అంటే మైదుకూరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ గారు అయినటువంటి, అదేవిధంగా కడప జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు పెద్దలు శ్రీ సుబ్బరాయుడు అన్న గారు కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బాపట్ల జిల్లాలో పెద్దలు పివిఎన్ మాధవ్ గారి ఆధ్వర్యంలో సారథ్యం అనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి బాపట్ల జిల్లా బీదే బీజేపీ అధ్యక్షులు పెద్దలు బంగారు బాబు అన్నగారు ఆహ్వానించడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వారి ఆహ్వానం మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. మాధవ్ గారు మన నరేంద్ర మోడీ గారి యొక్క విధి విధానాలను, జాతికి ఆయన చేసినటువంటి సేవను వివరిస్తూ ఉండగా ఆయన ప్రధాని నరేంద్ర మోడీ గారి గురించి రెండు ముఖ్య విషయాలను తెలియజేయడం జరిగింది. అందులో రీసెంట్గా జరిగినటువంటి పహల్గామ్ అటాక్, దాని యొక్క ప్రతీకారంగా సింధూర్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకుని ఎంత దిగ్విజయంగా చేయడము, అదేవిధంగా ఎవరైతే మన భారతీయులను చంపడం చేసినారో వాళ్ళందరినీ మట్టుగరిపించినటువంటి గొప్ప కార్యక్రమాల గురించి ఆయన చెప్పడం జరిగింది. నేను ఆ పహల్గామ్ అటాక్ జరిగినప్పటి నుంచి ప్రధాని నరేంద్ర మోడీ గారి వైపు నేను అడుగులు వేయాలని చెప్పేసి మనసులో బలంగా ఆయన యొక్క ఆశయాలు నాలో నాటుకొని పోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ ఆ కార్యక్రమ ఆ క్రమంలో నేను ఈరోజు మాధవ్ గారి యొక్క మాటల్లో వింటూ ఉంటే నా కళ్ళల్లోనే అంత ఆనంద బాష్పాలు కానీ, ఆ భారతదేశం యొక్క గర్వం కానీ, నా నాకు ఆ ఫీల్ కానీ లేకపోతే ఆ అనుభవం కానీ నాకు జరిగింది. నేను సుబ్బరాయుడు అన్న గారికి విషయం తెలియపరిచి ఇక్కడికి వచ్చేటప్పుడు అన్నగారికి కాలు బాగలేని కారణంగా నాతో పాటు రాలేకపోయారు. అదేవిధంగా పార్టీలో ప్రభావితమైనటువంటి సందర్భము ఆయనకి నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా బాపట్ల జిల్లా అధ్యక్షులు పెద్దలు బంగారుబాబు అన్నగారికి కూడా విషయం తెలియపరచడం జరిగింది. మాధవ్ గారు కూడా నా యొక్క ఈ ఆలోచనలకు కానీ, ప్రభావితమైనటువంటి విధి విధానాలకు కానీ ఆయన కూడా ముచ్చటపడి నన్ను సాదరంగా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. యువకుల యొక్క ప్రాముఖ్యత, భారతదేశం యొక్క భవిష్యత్తు ఇవన్నీ యువకుల్లో యువకుల మీద ఆధారపడి ఉంది అని చెప్పి ఆయన చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా ఈ సందర్భంగా నేను భారతీయ జనతా పార్టీలో భాగస్వామ్యం అయినందుకు, ఒక కుటుంబ సభ్యుడిగా నేను ఈరోజు చేరినందుకు, అది కూడా మాధవ్ గారి యొక్క సమక్షంలో బి సుబ్బరాయుడు అన్నగారి ఆదేశాల మేరకు, అదేవిధంగా బంగారు బాబు అన్నగారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలోకి వాళ్ళు ఆహ్వానించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ ఇందు మూలంగా నేను ఇంకో విషయం కూడా తెలియజేయాలనుకుంటున్నాను. నేను పార్టీకి కట్టుబడి పెద్దలు నరేంద్ర మోడీ గారు యువకులకు యువతకి ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాజకీయాల్లో భారతదేశంలో ఒక నెం మొదటి స్థానంలో తీసుకున్నటువంటి తీసుకుని వచ్చే విధంగా ప్రధాని మోడీ గారు ఏదైతే భారతదేశానికి ముందుకు నడిపిస్తున్నారో ఆయన యొక్క ఆశయాలకు నేను ఈరోజు స్వీకరించి నేను ముందుకెళ్తానని సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా నన్ను పార్టీలోకి వచ్చేయడానికి ప్రభావితం చేసినటువంటి మైదుకూరు బీజేపీ ఇన్ఛార్జ్ సుబ్బరాయుడు అన్న గారికి, ఆయన కడప జిల్లా ఉపాధ్యక్షులు కూడా రీసెంట్గానే రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన గారికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పార్టీలోకి ఆహ్వానించినటువంటి బంగారు అన్నగారికి, బంగారు బాబు అన్నగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పార్టీకి కట్టుబడి ఉండే విధంగా నేను ఉంటానని కూడా మాధవ్ గారి యొక్క సమక్షంలో నేను ప్రతిజ్ఞ తీసుకోవడం కూడా జరిగింది. ఈరోజు ఇంత మంచి శుభపరిణామం, ఇంత మంచి సందర్భంలో నేను పార్టీలో చేరడం అనేది చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఇక ముందు భారతీయ జనతా పార్టీ యొక్క కుటుంబంలో నేను ఒక కుటుంబ సభ్యుడిగా పోరాటాలు సాగిస్తూ పార్టీ యొక్క ఎదుగుల ఎదుగుదలకు, అదేవిధంగా నా చుట్టుపక్కల ఉన్నటువంటి నా వారి కోసం కూడా నేను పాటుపడి పనిచేస్తానని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి యొక్క ఆశయాల కోసం నేను కట్టుబడి పనిచేస్తానని కూడా తెలియజేస్తున్నాను. నమో విశ్వకర్మనే.